bathukamma పండుగ రోజున ఎన్నికల శిక్షణ కార్యక్రమాన్ని వాయిదా వేయాలని స్టేట్ టీచర్స్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో bathukamma పండుగను మహిళా ఉపాధ్యాయులు, మహిళలు అందరూ ఘనంగా నిర్వహించుకోవాల్సిన సమయంలో 29 మరియు 30 తేదీలలో ఎన్నికల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడము అది సమంజసం కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల శిక్షణ కార్యక్రమాన్ని bathukamma పండుగ మరియు dasara పండుగల తర్వాత నిర్వహించుకుంటే బాగుంటుందని చెప్పి మరి ఒక విజ్ఞప్తి. ఎందుకంటే dasara సెలవులు, అందులో bathukamma పండుగ సెలవు, అలాగే ఉపాధ్యాయులందరూ సొంత గ్రామాలకు వెళ్లి ఘనంగా పండుగ నిర్వహించుకోవాలి, సంతోషంగా ఉండాలనే తరుణంలో ఇప్పుడు రాత్రి రాత్రి మీరు మెసేజ్ పెట్టేసి ఎన్నికల శిక్షణ కార్యక్రమం హాజరు కావాలని చెప్పడము సమంజసం కాదని చెప్పి స్టేట్ టీచర్స్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వమే ప్రకటించింది 30వ తేదీన తెలంగాణ రాష్ట్రం మొత్తము bathukamma పండుగ నిర్వహించుకోవాలని చెప్పి ప్రభుత్వమే చెప్పింది. కాబట్టి ప్రభుత్వం చెప్పిన విధంగా 30వ తేదీన కూడా మీరు ఎన్నికల శిక్షణ కార్యక్రమం చాలా మండలాల్లో పెట్టడం జరిగింది. ఇది సమంజసం కాదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే dasara పండుగ మనకు 2వ తేదీ అక్టోబర్న ఉంది కాబట్టి ఈ dasara పండుగ మరియు bathukamma పండుగ తర్వాత మీరు ఎన్నికల శిక్షణ కార్యక్రమాల్ని చేయవలసిందిగా మేము ఎస్టీయూటీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.